మాలమారా కొంత కార్యదర్శి ముఖ్యంగా రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తే రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారు వర్గీకరణ చలన మాలామారీ గారు యాజ్ పర్ సోషల్ స్టేటస్ ఈక్ ఈక్వలే కాబట్టి వర్గీకరణ చలనేరు అలాగే రెండు వేల నాలుగు ఆయన ఆ జడ్జిమెంట్ ఇస్తే మొన్న ఆగస్టు ఒకటో తారీఖున ఆగస్టు ఒకటే రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేసుకోవచ్చని వెసులుబాటు ప్రయత్నించారు మేము ఏం చెప్తున్నాం అంటే మరి రెండు వేల ఇరవై నాలుగులో వర్గీకరణ చెల్లలేదని ఆ చంద్రబాబు నాయుడు చూడు గారు జడ్జిమెంట్ ఇచ్చారు కదా మరి రే ఆగస్ట్ ఒకటిన ఇరవై ఇరవై నాలుగున నా ఈయన ఏమి చెప్తున్నాడు వెసులుబాటు రాష్ట్రం చేసుకోవచ్చు అంటే దానికి నీకు ఏమైనా గుర్తు లేదా ఒక నిజంగా వెసులుబాటు ఉంటే రాష్ట్ర ప్రభుత్వాలే వెసులుబాటు ఉన్నట్లయితే మరి అప్పుడే విజలుబాటు కల్పించాలి కదా మరి దీన్ని చూస్తుంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా ఒకరి ఒకరి ఆలోచన ఒకరికి భిన్నంగా కనిపిస్తున్నాయి ఎస్సీస్ విషయంలో ముఖ్యంగా అలాగే మేము ఏం చెప్తున్నాం అంటే ఈ రాష్ట్రంలో ఎస్సీస్కి అన్ని రకాలుగా అన్యాయం చేసేసి అన్ని రకాలుగా ఎస్సీ కార్పొరేషన్ కానీ ఉద్యోగ విద్య ఉపాధి రంగాల్లో కూడా అన్యాయం చేసేసి ముఖ్యంగా రాజకీయ పార్టీలన్నీ కూడా అగ్రవర్ణ ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా మాలా మాదిగలను విడిదలు చూస్తున్నారు కానీ మాలలు కానీ మాదిలు కానీ రాజకీయ సామాజిక ఆర్థిక రంగాల్లో ఎంతవరకు ముందు తీసుకెళ్తున్నా అన్నది మనం ఆలోచించవలసి వచ్చే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో ఎన్నో కుల పరిపాలించే ప్రధానమంత్రిగా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కానీ కానీ ఎప్పుడైనా ఒక ఎస్సీఓడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఒక ప్రధానమంత్రిగా ఉన్నాడా ఏ సామాజిక అయితే అధికారంలో ఉంటుందో ఆ సామాజిక వరకైతే బాగుపడుతుంది మనం చూసాము ఈ రాష్ట్రంలో రెట్లు కమ్మలే రిమైన్ కులాలన్నీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్తారంటే అడుక్కుంటే అక్కులు రావు పోరాటం తప్ప యూ డోంట్ బ్యాక్ యూ టేక్ ఇఫ్ ఇట్ ఈస్ రైట్ అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్ అంత న్యాయమైన పరిస్థితి అయితే మీరు తీసుకుంటే అడుక్కోవద్దని మరి దాని ఉద్దేశం ఏంటి మీరు పాలకులు కావాలి పాలితులుగా ఉండద్దు అంటాడు పాలకులుగా ఉంటే మనం ఒకరికి ఇస్తామో పాలితులుగా ఉంటాం అడుక్కుంటాం కానీ ఇవన్నీ మర్చిపోయి ఇవన్నీ మర్చిపోయి ఇవన్నీ కృష్ణ తెలియదా ఇవన్నీ మర్చిపోయి మాల మాదిని ఇట్ ఈస్ ద ఓన్లీ కాన్సెప్ట్ మంద కృష్ణ మాదిరిగా మాల మాతృయ్యాలి ఏ ఇది కృష్ణ మాదిగా ఆలోచన కాదు మేము అనుకున్నది ఏంటంటే ఈఎస్పి బీజేపీ ఎజెండా ఆర్ఎస్ఎస్ ఎజెండా ఏనాడైతే ఈ మాల మాదిలు విడిపోతే ఈ దేశంలో రాజకీయ అధికారము అడిగేటువంటి హక్కు కానీ ధైర్యం కానీ వీళ్ళకుండవని ఇది ఆర్ఎస్ జెండా ఆర్ఎస్ అజెండా బీజేపీ అజెండా ఈ పార్టీ ఇస్తా దాంట్లో క్లిష్టమే ఒక పావు మాత్రమే